నేడు షేబా మహిమోత్సవం. స్థానిక నంద్యాల దేవనగర్ ప్రాంతంలో గల షేబా ప్రార్థనా మందిరం నందు షేబా మినిస్ట్రీస్ 7వ వార్షికోత్సవం సందర్భంగా షేబా మహిమోత్సవం సాయంత్రం 7 గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. మినిస్ట్రీ వ్యవస్థాపక అధ్యక్షులు బ్రదర్ బెన్ హిన్ పుటికెల ఒక ప్రకటనలో తెలిపారు. కావున నంద్యాల పరిసర ప్రాంత క్రైస్తవ విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని దైవ దీవెనలు పొందాలని వారు కోరారు.
మీడియా మిత్రులకు వందనాలు. షేబా మినిస్ట్రీస్ యొక్క 7వ వార్షికోత్సవం సందర్భంగా షేబా మహిమోత్సవం మరి స్థానిక నంద్యాల దేవనగర్ బీసీ హాస్టల్ దగ్గర గల షేబా ప్రార్థనా మందిరమునందు ఏర్పాటు చేయడం జరిగింది. గనుక ఈ యొక్క సభకు నంద్యాల పరిసర ప్రాంత క్రైస్తవ విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొని దైవ దీవెనలు పొందాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాను.